హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటి అధ్యాయంలో 16, 17, 18 శ్లోకాలు చదువుదాం. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అంటే కుంతీదేవి కుమారుడు రాజు అయిన యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని, నకులుడు సుఘోషం అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాన్ని పూరించారు. సంజయుడు ధర్మరాజుని మాత్రమే కుంతిపుత్రుడు అని సంబోధించాడు. మరి నకుల సహదేవులు కుంతిపుత్రులు కాదా? కాదు అని చెప్పాలి. నకుల సహదేవులు ఎవరి పుత్రులో కమెంట్ చేయండి. పాండురాజుకి కుంతి, మాద్రి అనే ఇద్దరు భార్యలు ఉన్నారనమాట. కుంతీదేవికి ధర్మరాజు, భీముడు, అర్జునుడు జన్మించారు. మరి మాద్రికి నకులుడు, సహదేవుడు జన్మించారు. అందుకనే ధర్మరాజుని కుంతిపుత్రుడు అన్నారు. ఈ శ్లోకంలో ధర్మరాజుని మూడు పేర్లతో సంజయుడు సంబోధించడం జరిగింది. రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః. కుంతిపుత్రుడి గురించి మనం తెలుసుకుందాం. ధర్మాన్ని మాత్రమే ఆచరించే కుమారునికి జన్మనిచ్చిన కుంతీదేవికి జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. తన కొడుకును మంచివాడిగా అందరూ కీర్తిస్తూ ఉంటే ఏ తల్లికైనా ఆనందం కలుగుతుంది కదా. ఏ తల్లికైనా అంతకంటే ఇంకేం కావాలి? యుధిష్ఠిరః యుద్ధరంగంలో స్థిరంగా ఉండేవాడు. జయాపజయాలు దైవాధీనాలు అనే నమ్మకంతో ఉన్నవాడు. ధర్మరాజు యుద్ధం జరగడం అంతా పరమాత్మ సంకల్పం అనే నిర్ణయానికి వచ్చినవాడు. ఇక రాజు అనడం ఉద్దేశ్యం ధర్మరాజుకి రాజ్యం లేదు కదా, కానీ సంజయుడు ధర్మరాజుని రాజా అని సంబోధించాడు. అంటే యుద్ధంలో పాండవులు జయిస్తారు, అప్పుడు ధర్మరాజు ఖచ్చితంగా రాజు అవుతాడు అనే నమ్మకం సంజయుడికి కలిగి ఉండొచ్చు. సంజయుడికి అంతా పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. కానీ ధృతరాష్ట్రుని దగ్గర ఒక మంత్రిగా ఉన్నాడు కాబట్టి, ఒక సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి రాజుకి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, రాజు మనసు కష్టపెట్టకూడదు. ఈ ధర్మాన్ని బాగా తెలిసినవాడు సంజయుడు. ఇప్పుడు తర్వాత శ్లోకాలు చూద్దాం. కన్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. కన్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ఇక ఈరోజు 18వ slokam. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ము పృథక్ పృథక్. మళ్ళీ ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, గొప్ప మనస్సు కలిగిన కాశీరాజు, మహారథులైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, ఎప్పుడూ ఓటమి తెలియని సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది కుమారులు ఉపపాండవులు, సుభద్ర కొడుకు మహావీరుడైన అభిమన్యుడు అందరూ వారి వారి శంఖాలను ఊదారు.
ఈ రోజుతో మొదటి అధ్యాయంలో 18వ slokam వరకు పూర్తి చేసుకున్నాము. రేపు kurukshetra యుద్ధానికి ప్రారంభాన్ని ఎవరు సూచించారో తెలుసుకుందాం. అంతవరకు please subscribe to my YouTube channel. Bye friends.